మనం ఇప్పటి వరకు బ్రహ్మ సృష్టి నిర్మాణం కోసం ప్రజాపతుల్ని సృష్టించడం చూశాం. అయితే అదే సమయంలో ఆసక్తికరమైన విషయం ఒకటి జరిగింది. మానవ సృష్టి నిర్మాణం. ఈ మానవ సృష్టి నిర్మాణం కోసం స్వయంభువమనువు మరియు శతరూప ఎలా సృష్టించబడ్డారు, అలాగే మానవ సృష్టి నిర్మాణం కోసం వారి పాత్రలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానవ సృష్టి నిర్మాణం కోసం మార్గం అవసరమైనప్పుడు బ్రహ్మ తన దేహాన్ని రెండు భాగాలుగా విభజించాడు. ఒక భాగం పురుషరూపంగా మారితే మరొక భాగం స్త్రీ రూపంగా మారింది. వారే మొదటి మానవ పురుషుడు మరియు
పూర్తి కథ తెలుసుకోవడానికి
మా వీడియోకి లైక్ కొట్టి Aadhi Kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.